Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. pillala mondithanam తగ్గాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి సమస్య పిల్లలు మొండితనంగా ప్రవర్తించడం, చెప్పిన మాట వినకపోవటం. ఈ సమస్య పోవాలంటే ప్రతిరోజు మీ ఇంట్లో పిల్లలతో ఒక మంత్రాన్ని స్నానం చేశాక 11 సార్లు చెప్పించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఇది మంత్రం. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః. ఈ మంత్రం చెప్పిస్తూ ఉంటే క్రమక్రమంగా పిల్లల ప్రవర్తనలో మార్పు వస్తుంది. అలాగే పిల్లలు చెప్పిన మాట వినాలి, మొండితనం తగ్గాలి అంటే 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు మీ పిల్లలకి పీచుతో ఉన్న కొబ్బరికాయతో దిష్టి తీయండి. 7 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షను దిష్టి తీశాక ఆ కొబ్బరికాయ దూరంగా పారేయండి. ఇలా 11 ఆదివారాలు, 3 పౌర్ణములు, 3 అమావాస్యలు కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత ఎప్పుడైనా పౌర్ణమి తిథి వస్తే ఆ రోజు మీ పిల్లవాడిని కానీ పిల్లని కానీ దేవాలయానికి తీసుకుని వెళ్ళి దేవాలయంలో పులిహోర కానీ పెరుగన్నం కానీ మీ పిల్లల చేత 11 మందికి ఇప్పించండి. అప్పటి నుంచి క్రమక్రమంగా పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాగే పిల్లలు చెప్పిన మాట వినటానికి ఆంజనేయ స్వామికి మంగళవారం వాళ్ళ చేత్తో వడమాలు ఇప్పించాలి. వడలు ఒక దండలాగా తయారు చేసి వడలు దండకి గుచ్చి ఆ వడమాల ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజారికి మీ పిల్లల చేత ఇప్పించండి. పూజారి గారు ఆంజనేయ స్వామికి ఆ వడమాల అలంకరిస్తే pillala mondithanam క్రమక్రమంగా తగ్గుతుంది. అలాగే మంగళవారం పూట తమలపాకులు కొన్ని తీసుకొని ఆ తమలపాకుల మీద తడి గంధంతో కానీ తడి సింధూరంతో కానీ శ్రీరామ అని మీ పిల్లల చేత రాయించండి. 21 తమలపాకులు లేదా 11 తమలపాకులు తీసుకొని మీ పిల్లల చేత తడి సింధూరంతో శ్రీరామ అని రాయించి ఆ తమలపాకుల దండని ఆంజనేయ స్వామి విగ్రహంలో అలంకరణ చేసేలాగా మీ పిల్లల చేత చేయించండి. అంటే ఎక్కడైనా దేవాలయంలో ప్రధాన విగ్రహం కాకుండా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. చిన్న చిన్న ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలా చోట్ల ఉంటాయి. ఆ ఆంజనేయ స్వామి విగ్రహానికి మీ పిల్లల చేత శ్రీరామ అని రాసినటువంటి ఆ తమలపాకుల దండ అలంకరింపజేయండి. ఇలా నెలకొకసారి మంగళవారం రోజు చేయిస్తూ ఉన్నట్లయితే మీ పిల్లలు క్రమక్రమంగా చెప్పిన మాట వింటారు, మొండితనం తగ్గుతుంది. అలాగే ప్రతి ఆదివారము రాత్రిపూట మీ పిల్లలకు ప్రత్యేకంగా దిష్టి తీయాలి. ఆ దిష్టి ఎలా తీయాలంటే 4 గోమతి చక్రాలు తీసుకోవాలి.
మీ పిల్లవాడిని లేదా పిల్లని తూర్పు వైపు కూర్చోబెట్టి ఎడం చేత్తో 4 గోమతి చక్రాలు పట్టుకొని కుడి చేత్తో ఒక్కొక్క గోమతి చక్రం తీసుకొని మీ పిల్లవాడికి లేదా పిల్లకి 3 సార్లు క్లాక్ వైజు, 3 సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ గోమతి చక్రాన్ని ఒక్కో దిక్కు వైపు విసిరేయాలి. అలా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 వైపులా కూడా 3 సార్లు దిష్టి తీసినటువంటి గోమతి చక్రాలు ఆదివారం రాత్రిపూట విసిరేస్తే దానివల్ల క్రమక్రమంగా పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండితనం తగ్గుతుంది. ఈ పరిహారాలు పాటించండి. మొండితనం పిల్లలు అనే సమస్య నుంచి సులభంగా బయటపడండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిషపరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.